నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో ఎక్కడైనా సరే చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు జరుగుతూ ఉంటే సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వారిని అరెస్టు చేస్తూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే కువైట్లో 5 కిలోల గంజాయి మరియు 4000 మత్తు మాత్రలను స్వాధీనం చేసుకున్న తర్వాత వాటిని అక్రమ రవాణా చేసేందుకు ఒక ఇంట్లో మాదక ద్రవ్యాలకు సంబంధించి గంజాయి మొక్కలు నాటినందుకు కువైటు రాజకుటుంబానికి సంబంధించిన ఒక కువైటీ పౌరుడిని మరియు అక్కడ పనిచేస్తూ ఉన్న ఒక ఆసియా కార్మికుడు, ప్రవాస కార్మికుడిని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే వారి వద్ద నుంచి 5000 కిలోల గంజాయి, 4000 మత్తు మాత్రలను స్వాధీనం చేసుకున్నారు. అరెస్టు చేసిన తర్వాత వాళ్ళను కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. కువైట్లో రాజకుటుంబానికి సంబంధించిన వ్యక్తి అయినా సరే, కువైట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాసుడైనా సరే, ఎవరికైనా సరే న్యాయం ఒకే విధంగా ఉంటుందని చెప్పేసి వారికి జీవిత ఖైదు విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. అలాగే ఆ తర్వాత వాళ్ళు పై కోర్టుకు వెళ్లినా సరే కింది కోర్టు ఇచ్చిన తీర్పును పై కోర్టు కూడా సమర్థించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి చెడు మార్గాలలో అసలు వెళ్ళకండన్నా. ఎందుకంటే గాని ఒక 10 రూపాయలు వస్తాదని చెప్పేసి, 100 దినార్లు డబ్బు వస్తాదని చెప్పేసి ఆశపడి వెళ్తే కానీ ఆ తర్వాత జరిగే పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటిని, ఆ యొక్క పరిస్థితులను మనమైతే గమనించాల్సి ఉంటుంది. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.